హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే శృతి తాలిబొట్టుని మార్చే కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా శోభ, సురేంద్ర జరిపించాలనుకుంటారు కదా. అన్ని సమస్యలు పూర్తవడంతో అందరూ ఊపిరి పీల్చుకుంటారు. ఇక ప్రభావతి సత్యంతో చెప్తూ ఉంటుంది, అన్ని సమస్యలు పూర్తయ్యాయి, బాలు ఒక్కడు నోరు మూసుకుని ఉంటే ఫంక్షన్ చాలా అంటే చాలా హాయిగా జరిగిపోతుంది. దానికంటే ముందు మౌనిక మన ఇంటి ఆడపిల్ల, ఆడపిల్లని పిలవకుండా ఎలా వెళ్తాము అనగానే ఇప్పుడా చెప్పేది, పదప్రభ వెళ్దాము అని చెప్పి ఇక మౌనిక ఇంటికి బయలుదేరుతారు ప్రభావతి అలాగే సత్యం. మౌనిక ఇంటికి ఇక సత్యం ప్రభావతి రావడంతో ఇటువైపు సంజయ్, నీలకంఠ అలాగే సువర్ణ షాక్ అవుతారు. వదినగారు అన్నయ్య గారు కంగారు పడద్దు, మంచి విషయానికే వచ్చాము అమ్మ మౌనిక అనగానే పరుగు పరుగున మౌనిక వాళ్ళ అమ్మ దగ్గరికి వస్తుంది. ఎలా ఉన్నావమ్మా, కోటీశ్వర్లింటి కోడలివి, నిన్నెందుకు అడగాలి అని చెప్పి అంటూ ఉండగానే అమ్మ ఇంకా మారలేదు అని చెప్పి మనసులో అనుకుంటుంది మౌనిక. ఆ అత్తయ్య మామయ్య ఇలా వచ్చారేంటి, మీ కూతురు ఇప్పుడు గుర్తుకొచ్చిందా అని అంటారు సంజయ్. అంటే బాబు అని చెప్పి అనగానే ఇంతకీ విషయం ఏంటో చెప్పండి అని అంటారు నీలకంఠ. అదే మా కోడలు శృతి ఉంది కదా, వాళ్ళ అమ్మా నాన్న పదహారు రోజుల పండుగ ఘనంగా జరిపించాలనుకుంటున్నారు, పెద్ద కళ్యాణ మండపం అనగానే ఆపండి, వేరే వాళ్ళ ఫంక్షన్ ఇంత గొప్పగా చెప్తున్నారు, మరి మీరు మీ కూతురికి ఏం చేశారు? అడుగడుగునా అవమానాలే జరిగాయి, అలాంటిది ఇప్పుడు వాళ్ళ గొప్పలు మాతో చెప్పడానికి వచ్చారా అని అంటారు నీలకంఠ. అదేంటన్నయ్యా అలా అంటారు మా గురించి అనగానే ఆగు ప్రభా, చూడండి ఎవరి స్థాయిని బట్టి వాళ్ళు ఫంక్షన్స్ చేసుకుంటారు, అలాగే మా అమ్మాయికి మేము ఏం పెట్టాలి అన్నది ముందుగానే పెట్టాలనుకున్నాము, అలాగే మీ అబ్బాయి తన్ని ఇష్టపడి మరీ పెళ్లి చేసుకున్నారు, ఇలా అనడం సరికాదు అని అంటారు సత్యం. సరి సర్లేండి, ఇప్పుడు అవన్నీ ఎందుకు కానీ ఇంతకీ విషయం ఏంటి? ఇప్పుడు ఆ ఫంక్షన్కి నా కొడుకు నా కోడలు రావాలంటారు అంతేనా అనగానే నేను వెళ్ళను డాడీ, ఆ లేచిపోయిన శృతి ఇప్పుడు నల్లపూసల కార్యక్రమం ఘనంగా జరుపుకుంటే మనం వెళ్తామా ఏంటి అని అంటారు. అమ్మ ఎందుకు అనవసరంగా వస్తారు ఇంటికి, ఎప్పుడో ఒకసారి వచ్చినా ఇలా అవమానపడాలా, వెళ్ళిపోండి నేనేమి రాను అని అంటుంది మౌనిక. ఇదేంటి ఇలా రివర్స్ గేర్లో ఉంది, అక్కడ ఫంక్షన్కి వెళ్తే అడుగడుగునా వీళ్ళని అవమానించాలి అని చెప్పి ఏంటి మౌనిక అలా అంటావు, ఇంటిదాకా నీ కన్న తల్లిదండ్రులు వచ్చినప్పుడు అలా మొహం మీద అనకూడదు. సరేనండి మావయ్య, మౌనికని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు, అందుకే మౌనిక నేను వస్తాంలే అని అంటారు సంజయ్. ఇక ప్రభావతి చాలా సంతోషంగా ఏమండి అల్లుడు గారు మన కూతురు వస్తారంట అనగానే సరే సరే ఇక మీరు అని చెప్పి అంటారు నీలకంఠ.
ఇక సత్యానికి ఏదో డౌట్ అనిపిస్తుంది. ప్రభా, ఎందుకు వీళ్ళు మనల్ని అంత తక్కువ స్థాయిలో చూస్తున్నారో తెలుసా? నువ్వు నువ్వు ఎగబడి ధనవంతులు ధనవంతులు అనబట్టే, పద వెళ్దాము అని చెప్పి అక్కడి నుండి ఇక బయటికి తీసుకుని వచ్చేస్తాడు ప్రభావతిని సత్యం. పోన్లేండి, అమ్మాయినిచ్చిన దగ్గర అణిగి మణిగి ఉండాలి కదా అనగానే, ఇలా నీతులు బాగానే చెప్తావు, అదే మీనా వాళ్ళమ్మ ఇంటికి వస్తే ఇలాగే అవమానిస్తావు, ఎక్కడికి పోతాయి, తిరిగి తిరిగి మనకే వస్తాయని అంటారు కదా, అలాగే మౌనిక ఇంటికి వెళ్తే కనీసం వాళ్ళు కుర్చీలో నుండి పైకి లెగవలేదు, అలాగని మనల్ని కూర్చోమని కూడా చెప్పలేదు. అది మన స్థాయికి తగ్గ సంబంధం అయితే మనమంటే ఏంటని తెలిసేది. నువ్వు మీనా వాళ్ళ అమ్మ నాన్నే అవమానిస్తున్నావు, వీళ్ళు మనల్ని అవమానిస్తున్నావు, కానీ నీకు అలవాటైంది కానీ నాకు అలవాటు కాలేదు ప్రభా అనగానే, ఈ విషయం నీ ప్రియమైన కొడుకు బాలుకు చెప్తారో ఏంటి అని అంటుంది. వాడికి చెప్తే ఇంకేమీ లేదులే పద అని అంటారు సత్యం. ఇది ఇలా ఉండగా తెల్లగా తెల్లవారుతుంది. అందరూ చక్కగా రెడీ అయిపోతారు. ఇక బాలు చాలా అంటే చాలా డల్గా ఉంటారు. ఏరా బాలు, ఏంటి అలా ఉన్నావు? నీతో పాటే మేమందరం, నువ్విలా ఉంటే మేమెలా ఉంటాము అని అంటారు సత్యం. లేదు నాన్న, మీరెళ్ళండి, ఆ పొగరబోతల దగ్గరికి నేను రాను అనగానే ఇంతలో శృతి అంటుంది, చూడు బాలు, మా అమ్మ మా నాన్నది పొగరు అంటున్నావు, కరెక్టే, నేను కూడా నీతో పాటు ఇక్కడే ఉంటాను, ఎందుకంటే మనందరం ఒక ఇంటి సభ్యులం, పొగరబోతులకి మనం సమాధానం చెప్పాలి కదా అనగానే అందరూ శృతి వైపు చూస్తారు. చూడు డబ్బు డబ్బమ్మా, నువ్వు డబ్బున్న దానివే, కానీ నీకా పొగరు లేదు, ఈ ఇంట్లో ఉంటావు, అలాగే తప్పు చేస్తే నాలాగే నువ్వు కూడా ఎదురు తిరుగుతావు. మీ అమ్మ మీ నాన్నని నేను బాధ పెట్టాలనుకోవట్లేదు, కన్న కూతురికి అన్ని ముచ్చట్లు చేయాలనుకుంటారు. నా చెల్లి మౌనికకి మా ఇంట్లో ఎలా చేశామో నీకు కూడా ఘనంగా మీ అమ్మ మీ నాన్న జరిపించాలనుకుంటున్నారు. ఇక అక్కడ ఏదైనా అవమానం జరిగితే నేను తట్టుకోలేను, ఖచ్చితంగా గొడవ అవుతుంది, ఎందుకు? అందుకే నేను ఉందామనుకుంటున్నాను, మీనా నువ్వు వెళ్ళు అనగానే, బావుంది, ఈ ఇంట్లో మనిషివి నువ్వు, తమ్ముడు అలాగే మరదలు ఫంక్షన్ అవుతూ ఉంటే నువ్వు ఇక్కడ ఉండాలనడం భావ్యం కాదు అని అంటారు సత్యం. ఇంతలో కామాక్షి వస్తుంది. వదినా రెడీ అయిపోయాను, పదండి పదండి అనగానే, సరే సరే బాలు అన్నిసార్లు రానన్నప్పుడు ఇంకెందుకు మీనా, పద, అందరూ బాగా రెడీ అయ్యారా, ఏదో ఒకటి గిల్టివేనా వేసుకున్నావా అని అంటుంది. అత్తయ్య గిల్టీ వేసుకోవాల్సిన అవసరం లేదు, అలాగే నాన్నమ్మ అదే మీ అత్తయ్య సుశీలమ్మ అనగానే, ఓ సుశీ డార్లింగ్, నీకు తను నగలిచ్చిందా, అబ్బా ఈ నగల్లో ఎంత అందంగా ఉన్నావు మీనా, వెళ్ళు వెళ్ళు నీదే హైలైట్ అనగానే, మీరు రాకపోతే నేను ఎక్కడికి వెళ్తాను, ఈ నగలన్నీ అమ్మమ్మకి ఇచ్చేసే, ఎందుకంటే ఊర్లో ఉన్న మనిషితో నాకు పంపించారు అని చెప్పి నగలను చూపిస్తూ ఉంటుంది మీనా. ఇటువైపు రోహిణిని అడుగుతుంది ఇక ప్రభావతి, రోహిణి ఏంటి నగలేసుకోకుండా ఇలా ఉన్నావు అనగానే, అయ్యో ఆంటీ, నాకు ఇలా సింపుల్గా అనగానే, ఆపు, సింపుల్గా ఏంటి, ఇంకెప్పుడు వేసుకుంటావు? ప్రతిరోజు పార్లర్కి పంజాబీ డ్రెస్ వేసుకుని వెళ్తున్నావు, ఏమి వేసుకోవని ఎన్నోసార్లు అడిగాను. ఇప్పుడు వాళ్ళు గ్రాండ్గా రిచ్గా ఉంటారు, వాళ్ళ ముందు ఇలా సింపుల్గా ఉండడం కాదు అని చెప్పి, ఏ మీనా కొన్ని నగలు తనకివ్వు, తను సింపుల్గా ఉండడం నాకు నచ్చలేదు అనగానే, అది కాదు అని చెప్పేలోపు మీనా అంటుంది, రోహిణి నువ్వు కూడా వేసుకో అని చెప్పి ఇక సుశీలమ్మ పంపించిన నగలని రోహిణికి కూడా ఇస్తుంది. ఇక రోహిణి కూడా చాలా అందంగా రెడీ అవుతుంది. ఇక శృతి అంటుంది, అమ్మయ్య అందరూ ఓకేనా, పదండి పదండి అని చెప్పి ఇక ఫంక్షన్కి బయలుదేరుతారు సత్యం ఫ్యామిలీ. ఇది ఇలా ఉండగా శోభ అలాగే సురేంద్ర వచ్చిన బంధువులందరినీ ఇక ఫంక్షన్ దగ్గర పెద్ద ఫంక్షన్ హాల్ తీసుకొని ఆహ్వానిస్తూ ఉంటారు. ఇక అందరూ కారుల్లో వస్తూ ఉంటారు. కరెక్ట్గా సత్యం ఫ్యామిలీ కూడా వస్తారు. సురేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోయి, పద వీళ్ళకి మనం ఆహ్వానించేదేంటి అనగానే, అయ్యో ఇప్పుడు మనం ఆహ్వానించాలండి, తరువాత వెళ్ళగొట్టాలి అని అంటుంది. ఇక అందరూ కారు దిగి వస్తూ ఉంటారు. రండి రండి అమ్మ శృతి అని చెప్పి కౌగిలించుకుంటుంది శృతిని. మమ్మీ ఇంత గ్రాండ్గా అవసరమా చెప్పు అని అంటుంది. బేబీ నా కడుపున పుట్టావు గాని నువ్వు ఎప్పుడు ఎలా మాట్లాడతావో తెలీదు. రా బేబీ, ఏంటి నీకు చాలా నగలు చేయించాను కదా, ఏవి వేసుకోలేదేంటి అనగానే, వీళ్ళు అవి ఎప్పుడో తినేసుంటారేమో అనగానే, అంత సీన్ లేదు సురేంద్ర గారు, ఎందుకంటే మేము మేమే మాకు ఒక్క రూపాయి కూడా అవసరం లేదు. డబ్బు డబ్బమ్మ ఇలా రావాలని కోరుకుంది, డబ్బు డబ్బమ్మ నువ్వెందుకు నగలేసుకోలేదు అని అంటారు బాలు. బాలు నగలేసుకుంటేనే మనుషులా లేకపోతే మనుషులు కాదా అనగానే, చూడు బేబీ పెద్ద పెద్ద విఐపీలు వస్తున్నారు, సురేంద్ర శోభ కూతురంటే ఎలా ఉండాలి, నీ పెళ్లి మా కళ్ళెదుట జరగలేదు, కనీసం ఈ ముచ్చటైనా ఘనంగా జరగాలని కోరుకుంటాం కదా అనగానే, అయ్యో పిన్ని గారు నేను శృతిని రెడీ చేస్తాను అని అంటుంది మీనా. మీనాను చూడగానే ఇద్దరు, ఈ అమ్మాయి మాత్రమే ఈ ఇంట్లో కరెక్ట్గా మాట్లాడుతుంది, అందరికీ అదో రకమైన అతికి తెలివితేటలు అని అనుకుంటుంది. ఇక శృతిని లోపలికి తీసుకువెళ్తుంది మీనా. ఇక ప్రభావతి ఆ ఫంక్షన్ హాల్ని ఇక అక్కడున్న బంధువులందరినీ చూసి మురిసిపోతూ, అబ్బా ఇలాంటి ఫంక్షన్ హాల్ని చూసి ఎప్పుడూ చూడలేదు, ఇంత బాగుంది అనగానే, ఆపు ప్రభా, ఎందుకలా, ఈ ఫంక్షన్ హాలు మందేమైనా ఇదా చెప్పు, వాళ్ళు పెద్దింటి వాళ్ళు చేశారు, మనం వచ్చాము, నువ్విలా ఇంత ఇంత ఘోరంగా ఆలోచించద్దు అన బాగుంది, ఇది మన రవి మన కోడలు ఫంక్షన్ అండి, మీరు ఇలా ఉంటే బాగోదు, వదినగారు అన్నయ్య గారు మనల్ని ఆహ్వానించారు కదా, జరిగినవన్నీ మర్చిపోండి అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక మీనా రోహిణి శృతిని గదిలోకి తీసుకువెళ్ళి ఒంటి నిండా నగలు ఇస్తుంది శోభ.
ఇక శృతిని గ్రాండ్గా రెడీ చేస్తారు. రాలుడు నీకేం కావాలి అని అంటారు సురేంద్ర. నాకేమీ వద్దు, నాకు శృతి ఉంటే చాలు అని అంటారు రవి. అలా అంటావేంటి, కారు కావాలా, బంగ్లా కావాలా, అలాగే హనీమూన్కి ఎక్కడికైనా వెళ్ళాలా, అలాగే ల్యాండ్ నీకు ఎక్కడ కావాలో అక్కడ అడుగు, ఇప్పుడు ఇస్తాను అని అంటారు. ఇక రవి అలా చూస్తూ ఉంటారు. ఇటువైపు బాలు, ఒరే లేచిపోయినోడా, మీ మామయ్యకి డబ్బులు చాలా ఎక్కువ ఉన్నాయి, తన ఆస్తినంతా నువ్వు రాయించేసుకో అనగానే, అన్నయ్య నాకు అంత ఆశ లేదు, నేను సంపాదిస్తున్నాను, నా భార్యని పోషించుకుంటాను, డబ్బు అనేది వస్తుంది పోతుంది, కానీ నేను నాలా ఉండడమే ఇష్టం, పదన్నయ్య వీళ్ళ డబ్బు వీళ్ళ దగ్గరే ఉంటుంది, శృతి నా దగ్గరే ఉంటుంది అని అంటారు రవి. ఒరే సూపర్ ఆన్సర్ అని చెప్పి వెళ్ళిపోతారు. ఇంతలో రోహిణి అలాగే ఇటువైపు మనోజ్ వస్తారు. మనోజ్ రోహిణి దగ్గరికి వస్తుంది శోభ. ఏంటమ్మా నీది కూడా ఈరోజు తాలిబొట్టు ఫంక్షన్ అని మీ అత్తయ్య అనింది, ఏది తాలిబొట్టు అనగానే ప్రభావతి అడుగుతూ ఉంటుంది. ఇంతలో మీనా వచ్చి ఏమైంది పిన్ని అని చెప్పి అనగానే, నువ్వాగు, ఏ రోహిణి మీ నాన్న ఏంటి ఇంకా రాలేదు అనగానే, అది కాదత్తయ్య అనేలోపు ఇంతలో మీనా అంటుంది, అత్తయ్య రోహిణిది ఈరోజే ఫంక్షన్ అయిపోవాలని మీరు అనుకుంటున్నారు, కానీ ఒకటి మాత్రం నిజం, శృతి ఫంక్షన్ వాళ్ళ అమ్మా నాన్న గ్రాండ్గా జరిపిస్తున్నారు, అలాగే రోహిణిది కూడా వాళ్ళ నాన్న వచ్చి జరిపిస్తారేమో, ఇప్పుడు రోహిణిని ఎందుకు ఇబ్బంది పెడతారు, మీరు పెద్ద కోడలదే ఫస్ట్ అవ్వాలని కోరుకున్నారు, మరి నా పెళ్ళి ముందుగా ఎందుకు చేశారు, అందుకే ఇలాంటి సాంప్రదాయాలు పక్కన పెట్టి రోహిణిని ఈ ఫంక్షన్లో ఇబ్బంది పెట్టద్దు అనగానే ఇక ప్రభావతి మీనా వైపు చూస్తూ ఉంటుంది. రోహిణి thanks Meena, ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు అత్తయ్య ఇలా నన్ను మాట్లాడుతున్నారు, నాకు సపోర్ట్ ఇచ్చేవాళ్ళు ఎవరూ లేరు అనగానే శోభ అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఏంటి వీళ్ళ అన్యోన్యత, వీళ్ళలో వీళ్ళను గొడవ పెట్టాలనుకుంటే వీళ్ళలో వీళ్ళే సర్దుకుంటున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది శోభ. ఇక సురేంద్ర వాళ్ళందరినీ నువ్వు విడగొడతానన్నావు, కానీ వాళ్ళు చూసావా అనగానే ఇప్పుడు చూడు అని చెప్పి శృతి రవి భోజనాలు కానిద్దాం పదండి అని చెప్పి ఇక వీఐపీలని ఒక ప్లేస్కి, ఇటువైపు ప్రభావతి కుటుంబాన్ని ఒక ప్లేస్కి తీసుకొస్తుంది శోభ. వదిన గారు ఇదేంటి ఇటువైపు అని చెప్పి అంటూ ఉండగానే, మీకు ఇదే కదా, అలాంటి పెద్దింటి వాళ్ళతో తినే యోగ్యత మీకు లేదు కదా, ఎందుకంటే అలాంటివి మీరు తినలేరు, అక్కడ స్పూన్స్తో తింటారు, ఫోక్స్తో తింటారు, మీరు అవమానపడకుండా ఉండాలని ఇక్కడే అరేంజ్ చేశాను అని అంటుంది. ఇక సత్యం ప్రభావతి వైపు చూస్తూ ఉంటారు. బాలు అంటారు, అవునవును.
డబ్బున్న వాళ్ళు బాగా తిని అరగకపోతే హాస్పిటల్కి వెళ్ళి లక్షలు ఖర్చు పెడతారు. మాకలా కాదు, ఇక్కడ హ్యాపీగా ఫుల్గా తిని ఇంటికి వెళ్ళి డ్యాన్సులేస్తాము, వెళ్ళండి వెళ్ళండి అని అంటారు. ఇక అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక భోజనాలు ముగించాక, అమ్మా అమ్మావతి చూసావా నీ కోటీశ్వరు వియ్యపురాలు మనల్ని ఎంత చులకన చేస్తుందో. కానీ ఒకటి మాత్రం నిజం, ఇక్కడ మనందరం ఏకమయ్యి ఒకటిగా ఉంటే అలాంటి వాళ్ళు ఏమీ పీకలేరు. అలాంటి వాళ్ళకి అవకాశం ఇస్తావు నువ్వే అనగానే, ఏ నేనేం చేస్తాను, ఆవిడంతా పొగరుగా మాట్లాడితే తొందరగా ఫంక్షన్ నుండి వెళ్ళిపోవాలి. ఎంతైనా శృతికి వాళ్ళ అమ్మ బుద్ధి రాలేదులే, శృతి ఎప్పుడు మనతోనే ఉంటుంది. శృతిని చూసావా ఒంటి నిండా నగలతో అమ్మవారిలాగుంది అనగానే ఇక మీనా బాలు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇలా ప్రతిసారి అడుగడుగునా సత్యం ఫ్యామిలీని అవమానిస్తూ ఉంటుంది శోభ. ఇక ఫైనల్గా నల్లపూసలు మార్చే కార్యక్రమం వస్తుంది. ఇక ప్రభావతిని ఎవరిని స్టేజ్ పైకి పిలవకుండా తన వాళ్ళతో ఇక నల్లపూసల్ని ఎక్కించి, ఇక ఇవి డైమండ్స్, ఇలాంటివి మీలాంటి వారే ఎక్కించాలి నల్లపూసల్లో. అలగా జనంతో సంబంధం పెట్టుకున్నందుకు మా చెప్పుతో మేము కొట్టుకోవాలి, కనీసం చిలువంత బంగారం కూడా కోడలికి పెట్టలేరు, కోడలికి తెస్తే ఆ డబ్బుతో జలసాలు చేసుకుంటారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఒక్కసారిగా శృతి పైకి లేస్తుంది. మమ్మీ అనగానే ఏమైంది బేబీ, ఇప్పుడేమైంది అనగానే, ఆపుతావా నీ డబ్బు చరిత్ర, ఎందుకు మా వాళ్ళని ఇంతగా అవమానపరుస్తున్నావు? డైమండ్ని పైకి వెళ్ళిపోయాక నీతో పాటు తీసుకువెళ్తావా? రవి పైకిలే, ఎందుకంటే మౌనిక ఫంక్షన్ ఇలా తాలిబొట్టు కార్యక్రమం ఎలా జరిగింది, ప్రతిసారి మనల్ని అవమానిస్తూ ఉంటే అలాంటి వాళ్ళకి తిక్క కుదిర్చాము, మరి మా మమ్మీ డాడీకి ఎందుకు మీ వాళ్ళు తిక్క కుదర్చటం లేదు? బాలు ఇంకా ఏంటి ఇక్కడ ఉంటున్నావు, వెళ్దాం పదా అనగానే, డబ్బు డబ్బమ్మా కూర్చో అనగానే, వద్దు బాలు, ఎందుకంటే డబ్బులో ఆనందం ఉందని మా మమ్మీ మా డాడీ అనుకుంటున్నారు, కానీ మన చిన్న ఇంట్లో అదే ఇంట్లో ప్రేమగా మౌనికకి ఫంక్షన్ చేశాక చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అలాంటిది ఇక్కడ లేదు, అంతా ఇరుగ్గా ఉంది, అందుకే మన ఇంట్లోనే తాలిబొట్టు కార్యక్రమం జరిపించుకుందాం, రవి నాకు తాలిబొట్టు కన్నాడు అని అంటూ ఉంటుంది శృతి. ఇక ప్రభావతి సత్యం అలాగే చూస్తూ ఉంటారు. మీనా బాలు సంతోషపడుతూ ఉంటారు. ఇక శృతి ఇచ్చిన షాక్కి శోభ అలాగే సురేంద్ర అలాగే ఉండిపోతారు. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.